ముక్కోటంబిక సేవా చారిటబుల్ ట్రస్ట్ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు శ్రీ మల్లెల శివకుమార్ గారి జన్మదినం సందర్భంగా విన్సెంట్ దీపాల్ స్కూల్ నందు అలాగే వృద్ధాశ్రమం నందు అన్నదాన కార్యక్రమము, మరి అదేవిధంగా బ్లడ్ క్యాంప్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరము M S K helping hand charitable trust మరియు ముక్కోటంబిక సేవా చారిటబుల్ ట్రస్ట్ ఇద్దరు కూడా ఒకే వేలో నడుస్తూ అనేకమైన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరము మల్లెల శివకుమార్ సార్ గారి జన్మదినాన్ని ఏదో విధంగా వృద్ధాశ్రమం నందు కానీ అనాథాశ్రమం నందు కానీ మా వంతు బాధ్యతగా ఆయనకు సర్వీస్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ యొక్క ట్రస్టు నడపడానికి వెన్నంటి ఉంటూ మాకు చేదోడు వాదోడుగా సహకారం చేస్తూ ఎన్నో విధాలుగా సహాయం అందిస్తున్నటువంటి మల్లెల శివకుమార్ గారికి జన్మదినం సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గతంలో కరోనా నేపథ్యమందు అనేక మందికి నిత్యావసర సరుకుల నుంచి, కాయగూరల కాడి నుంచి, ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నటువంటి, అనారోగ్యంగా ఉన్నటువంటి, రెడ్ జోన్లో ఉన్నటువంటి కరోనా బాధితులు కూడా ఎంతో సహాయ సహకారాలు అందించాడు. కాబట్టి ఆయన కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా దాదాపు యాభై మంది పైచిలకు ఆయన యొక్క అభిమానులు వచ్చి బ్లడ్ ఇవ్వడం చాలా సంతోషకరం. కాబట్టి ఈ రోజు నుంచి ఇంకా అనేకమైన సేవాక్రమాలు సేవా కార్యక్రమాలు చేయడానికి చేతుల వదలుగా మాకు సహకరిస్తాడని తెలియజేసుకుంటూ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా నా పుట్టినరోజు వేడుకలను ఎంతో ఘనంగా ముక్కోటి అంబికా సేవా చారిటబుల్ ట్రస్ట్ తరఫున నిర్వహిస్తున్న వారి మా దంపెట్ల శివ గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాగే నా సహాయ సహకారాలు వారికి నేను ఎల్లవేళలా ఉంటానని కోరుకుంటూ thank you.
ఈ దినము మాకు చాలా సంతోషకరమైన విషయం. వారి యొక్క జన్మదినాన్ని మాకు మా మా ఆశ్రమంలో జరుపుకుంటున్నారు. ఈ బీద ప్ర ప్రజల్ని ఎంతగానో చూసుకుంటూ ఉంటారు. మాకు దానికి చాలా సంతోషం. మా మా మధ్యలో ఈరోజు ఇంత ఘనంగా జరిగిందనంటే మేము గర్వించాల్సిన విషయము. Once again congratulations and happy birthday, many returns of the day.
Thank you, thank you sir.
ఈరోజు మల్లెల శివకుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా చాలామంది బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాంకు నేను వచ్చినందుకు కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ప్రోగ్రాంలకు వస్తూ నేను కూడా బ్లడ్ డొనేట్ చేయడానికి హెల్ప్ చేస్తాను ఖచ్చితంగా. Thank you, thank you అండి. వీళ్ళకి ఒకసారి మరొకసారి thank you very much చెప్తున్నాను. Thank you so much అండి.